నమస్కారం అండి, welcome to our channel. ఇది శ్రావణ మాసం సగం అయిపోయిందండి, మనకి చివరిలోకి వచ్చింది. లాస్ట్ ఫ్రైడే వరలక్ష్మి వ్రతం కూడా మనం జరుపుకున్నాం కదా, చాలా వైభవంగా. బోలెడన్ని వీడియోలు చూస్తున్నాం సోషల్ మీడియాలో, అంతా బాగానే ఉంది. కానీ ఎంతమంది వాయినాలు ఇస్తూ పెట్టినటువంటి జాకెట్ ముక్కలు కానీ చీరలు కానీ ఎంతమంది వాడుకుంటున్నాం అనేది మనకు మనం ప్రశ్న వేయాలి. ఇప్పుడు ఇది చూసారా, పక్కా ఆవిడ ఇచ్చారండి చీర. ఇది వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు అనమాట. వాళ్ళ దాని ప్రకారం పుట్టుబిళ్ళలు, గోరింటాకు, ఏదో దక్షిణ వాళ్ళకి తోచింది, రబ్బర్ బ్యాండ్, పక్క పిన్నులతో సహా మొత్తం ఇలా ఇస్తారు. అది వాళ్ళ ఆచారం అట. ఇచ్చారు, బాగానే ఉంది. ఇప్పుడు నా వయసుకు తగ్గట్టుగా నేను సిల్క్ చీర కట్టుకోను, కట్టుకుంటే బాగుంటుందా, నేను కట్టుకోను అని ఆ చీరను అట్లా తస్కరించడం అనేది ఉండదండి. కనీసం నేను ఇంట్లో అయినా దాన్ని కట్టుకుంటాను. కాకపోతే నేను రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్తుంటాను కాబట్టి రెగ్యులర్ యూసేజ్ కింద మరీ చిన్నపిల్లలు కట్టుకునేటట్టుగా ఉంటే ఒక్కసారి అలా కట్టుకొని ఎవరికన్నా ఇస్తాను తప్ప నేను ఇది కట్టుకోను, నాకు ఇది బాగోదు, ఇది నాకు ఇలా పెట్టారేంటి, ఇలాంటి వంక పెట్టకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం నుంచి మొదలు మాఘ మాసం వరకు కూడా ప్రతి నెల ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుందండి. అట్ల తద్దినోమని, ఉండ్రాళ్ళ తద్దినోమని, నవరాత్రులని, తర్వాత కార్తీక మాసంలో చేసుకునే నోములని, తర్వాత ముక్కోటిలో చేసుకునే నోములు ఉంటాయి. అలాగే మాఘమాసంలో ఈ రథసప్తమి నుంచి మొదలుపెట్టి రథసప్తమి వరకు, శివరాత్రి నుంచి మొదలుపెట్టి శివరాత్రి వరకు చేసుకునే ఈ 16 ఫలాల నోమని, అక్షయ గుండాల నోమని, పసుపు గుండాల నోమని, ఇలా రకరకాలుగా చేసుకుంటుంటారు. ఎప్పుడు ఎందుకంటే ఈ వస్త్రదానం అనేది మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం ఈ వస్త్రదానం అనేది చాలా ముఖ్యంగా ఉంటుంది కదా. అందుకని వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి పెట్ట తెలుసుకున్న వాళ్ళు పట్టు చీరలు పెడుతుంటారు, లేకపోతే కాటన్ చీరలు పెడుతుంటారు, చిన్నపాటి సిల్క్ చీర పెడుతుంటారు, దాంతోపాటు జాకెట్ ముక్క పెడుతుంటారు. చీర పెట్టకపోయినా కూడా చిన్న జాకెట్ ముక్క పెట్టేసి పెట్టడం అనేది ఆనవాయితీ. పాత రోజుల్లో చూసుకుంటేనండి ముఖ్యంగా ఈ కుట్టుకూలి తప్ప ఈ బట్ట కొనుక్కునేటువంటి డబ్బులు ఖర్చు పెట్టే విధానం తగ్గుతుందనే ఉద్దేశంతో ఇలా వస్త్రదానం చేస్తుండేవాళ్ళు అనమాట. ఈ రోజుల్లో మనం చూసుకుంటే చీరలు కట్టేవాళ్ళు తక్కువయ్యారు, బ్లౌజులు వేసుకునే వాళ్ళు తక్కువయ్యారు. ఈ మధ్యనే ఒక సోషల్ మీడియాలో ఇన్స్టాలోనే ఎక్కడో చూశానండి, ఒక ప్రముఖ నటి, సీరియల్ నటి అనమాట. ఆవిడ చెప్తోంది ఏమనంటే, చూడండి ఎన్ని జాకెట్ ముక్కలు ఉన్నాయో, ఎందుకమ్మా మీకు మాకు జాకెట్ ముక్కలు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతారు, జాకెట్ ముక్కలు పెట్టవాకండి అంటే అది తప్పు కదా, వాళ్ళకున్నదేదో వాళ్ళకు పెడతారు. ఇప్పుడు మన ఇంటికి మనం ఎవరన్నా వచ్చారు, మనం ఒక వాయనం ఇవ్వడానికో లేకపోతే పసుపు కుంకానికి పిలిచాం, మన దగ్గర ఉన్నది మనం పెడతాం. కానీ వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు ఇంట్లో ఏ బట్టలు వేసుకుంటారు, నైటీలు వేసుకుని తిరుగుతారా, కుర్తీ పైజామాలు వేసుకొని తిరుగుతారా, లేకపోతే జీన్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకొని తిరుగుతారా, దాన్ని బట్టి మనం పెట్టం కదా, మనకున్నది మనం పెడతాం. అలాగే మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకున్నది మనకి పెడతారు తప్ప మన స్తోమత, మన స్థాయి, మన వే ఆఫ్ డ్రెస్సింగ్ని బట్టి వాళ్ళు పెట్టరు. కాకపోతే ఏంటంటే ఒక మహాలక్ష్మి స్థానంలో కూర్చోబెట్టి పసుపు కుంకుమ సువాసిని ద్రవ్యాలు అంటారు వాటినండి. పసుపు కుంకుమ తర్వాత ఒక చిన్నపాటి దక్షిణ, తమలపాకు, ఒక్క వస్త్రం, తర్వాత గోరింటాకు, ఇలాంటివన్నీ కూడా సువాసిని పూలతో సహా కలిపి సువాసిని పూజ, సువాసినికి ఇచ్చే వాయనంతో ఇస్తారు. అలాంటప్పుడు దాన్ని మనం తుస్కరించకూడదు. మరి ఏం చేయాలండి అంటే నేను చెప్తాను ఇప్పుడు దానికి. మీకు ఒకళ్ళు ఒక చీర పెట్టారు, దానికి మ్యాచింగ్ బ్లౌజ్ పెట్టలేదు. ఇంకొకళ్ళు ఇంకొక చీర పెట్టారు, దానికి ఇది మ్యాచ్ అయితే దాన్ని దీన్ని కలిపి కుట్టించుకోండి. కుట్టించుకొని ఇంట్లో కట్టుకోండి. అప్పుడప్పుడు శుక్రవారాలు, మంగళవారాలు, లేకపోతే చిన్న చిన్న పండగలు వచ్చినప్పుడు ఇట్లా రాఖీ అని, జన్మాష్టమి అని చిన్న చిన్న పండగలు మనం పెద్ద వైభోగంగా జరుపుకోకపోయినా అది పండగ దినం అనుకుంటాం. అలాంటప్పుడు ఒక 2-3 సార్లు కట్టుకోండి, 2 సార్లు ఉతికేసేయండి, మీ ఇంట్లో పని మనిషికి ఇవ్వండి. లేకపోతే మన చుట్టుపక్కల బోలెడన్ని ఆర్ఫనేజ్ సెంటర్లు ఉంటాయి, వృద్ధాశ్రమాలు ఉంటాయి, వాటికి తీసుకెళ్ళి ఇచ్చేసేయండి. అంతే తప్ప దాన్ని జాగ్రత్తగా అట్టిపెట్టి బీరువాలో మన ఇంటికి మళ్ళీ ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళకే మళ్ళీ బొట్టు పెట్టి పెట్టడం అనేది మాత్రం చాలా అది తప్పు సాంప్రదాయం. ఎవరైనా అలా చేస్తుంటే దయచేసి అది మానేసేయండి. ఎందుకంటే అది మనకి ఊరికే వచ్చింది, మనకి వేరే వాళ్ళు బొట్టు పెట్టి ఒక దానంగా ఇచ్చారు. మనం తీసుకున్న దానాన్ని మళ్ళీ ఇంకొకళ్ళకి దానం వేయటం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు. నేనైతే ఏం చేస్తానంటే ఈ బ్లౌజ్ పీస్లన్నీ అట్టు పెట్టుకుంటాను. లైనింగ్ క్లాత్కి ఉపయోగపడేటట్టుంటే ఏదైనా చీరల మీదకి ఉన్నప్పుడు లైనింగ్ క్లాత్గా వేసుకోవడం, లేకపోతే దాన్ని ఫాల్ సైజులో కట్ చేసుకొని ఒక చీరకి ఫాల్గా వేసుకోవడం అయినా చేస్తాను. అది కూడా కుదరదు అనుకుంటే ఏం చేస్తానంటే మా కాలనీలోనే ఇంట్లో చిన్న వృత్తిగా కొనసాగిస్తున్న ఒక ఆవిడ టైలరింగ్ చేస్తుంటారండి, వాళ్ళకి ఇచ్చేస్తాను. అప్పుడు ఏంటంటే వాళ్ళు లైనింగ్ క్లాత్లు కొనుక్కునే అవసరం లేకుండా ఇవి ఎక్కడైనా ఉపయోగపడితే ఉపయోగించుకుంటారు. వాళ్ళకి మనం ఒక 40-50 రూపాయలు బట్టకి ఖర్చు పెట్టే, ఈ లైనింగ్ క్లాత్కి ఖర్చు పెట్టే ఖర్చుని తగ్గించిన వాళ్ళం అవుతాం. ఇక చీరల విషయానికి వస్తే బాగా అసలు నేను కట్టుకోవడానికి మరీ దేవతా వస్త్రాలాగా పల్చగా ఉన్నాయి అనుకుంటే 1-2 సార్లు ఇంట్లో కట్టుకోవడం, తర్వాత చుట్టుపక్కల వాళ్ళ అంటే చుట్టుపక్కల ఎవరైనా మనకన్నా తక్కువ స్థాయిలో అంటే మరి ఇలా చెప్పచ్చో లేదో తెలియదు కానీ ఒక వాచ్మెన్ భార్యకో, లేకపోతే రోడ్లు ఊడ్చడానికి వస్తుంటారు కదండి ఆడవాళ్ళు, వాళ్ళకి, లేకపోతే ఎవరన్నా రోడ్ల పక్కన కూర్చున్న ఆడుకుంటున్న వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు ఎవరన్నా ముసలి వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇవ్వడము అలా చేస్తుంటాను తప్ప అదే బొట్టు పెట్టి వేరే వాళ్ళకి మాత్రం ఇవ్వను, ఇవ్వకూడదు కూడా. ఇది ఎందుకో చెప్పాలనిపించిందండి, అందుకని చెప్పడం జరిగింది. దయచేసి మీకు బొట్టు పెట్టి ఇచ్చినవి మాత్రం మళ్ళీ ఇంకొకళ్ళకి బొట్టు పెట్టి పెట్టద్దు. అది వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. మనకే మనం తీసుకున్నటువంటి మహాలక్ష్మి వాయనంలో ఇచ్చినటువంటి దాన్ని వేరే వాళ్ళకి పెడితే దాన్ని మనం తుస్కరించినట్టు అవుతుంది. మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళండి, ఎవరి చేతిలో ఏముందో తెలీదు, ఏది చేతిలో పెట్టినా సరే మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కళ్ళకద్దుకొని ప్రసాదమని పెట్టినప్పుడు తినడం, మనకి బొట్టు పెట్టి ఏది ఇచ్చినా సరే దాన్ని వాడుకోవటం. ఒకవేళ నీకు వాడుకోవడానికి అది ఉపయోగపడదు అనుకున్నప్పుడు ఒకసారి రెండు సార్లు దాన్ని వాడుకొని తర్వాత వేరే వాళ్ళకు ఉపయోగపడేటట్లుగా ఇచ్చేయటం ఉచితంగా, ఫ్రీగా, అంతే తప్ప దాన్ని అటే అటే రొటేట్ చేసి. ఇంకొకటి ఈ మధ్య ఇంకొకటి ఏం చూశానంటే, ఒక ఆవిడ ఇలాగే ఇన్స్టాలో ఒక చిన్న రీల్ పెట్టింది. ఏంటంటే ఒక బ్లౌజ్ పీస్ చూపించి, ఈ బ్లౌజ్ పీస్ అండి 2 ఏళ్ల క్రితం మా కాలనీలో ఒక ఆవిడకి నేను వరలక్ష్మి వ్రతం సందర్భంగా పెట్టాను, అది ఎన్ని చేతులు మారిందో తెలియదు కానీ ఇంకొక ఆవిడ చేతుల్లో నుంచి ఇది నా చేతికి వచ్చింది చూసారా, ఆ రోజు నేను గుర్తుపెట్టుకున్న లేబుల్ కూడా లోపల ఉన్న లేబుల్ని కూడా ఆవిడ చూపించడం జరిగింది. ఇలాంటి సందర్భాలు వస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది చూడండి. అందుకని మనకి పెట్టింది వేరే వాళ్ళకి పెట్టద్దు, ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళకి ఒక్కసారి వాడుకొని తర్వాత ఇద్దాం. అలాగని అట్లాగే ఇచ్చేయడం కూడా మంచి పద్ధతి కాదు. మనకంటే ఇచ్చింది మనం ఒకసారి వాడుకుందాం, వాడుకొని తర్వాత వేరే వాళ్ళకి ఉపయోగపడే వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుంది. ఇది ఎందుకో మీకు చెప్పాలనిపించింది చెప్పాను. మీకు ఇది రిలేటబుల్ అయితే నా సలహాని పాటించండి. మీకు పెట్టింది మాత్రం వేరే వాళ్ళకి మాత్రం తీసి పెట్టద్దు. నేను చెప్పింది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ తెలిసిన సర్కిల్లో షేర్ చేయండి. మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న మంచి మాటలతో ఇంకో 2-3 వీడియోలతో మీ ముందుకి వస్తానండి. ధన్యవాదాలు.